రాష్ట్రంలో కల్తీ మద్యం విక్రయాలపై వైసీపీ పోరుబాట పట్టింది. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో ఆ పార్టీ నాయకులు బస్టాండ్ నుంచి ఎక్సైజ్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి ధర్నాకు దిగారు. కల్తీ మద్యం కేసులో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిపై మాత్రమే కాకుండా దీని వెనుక ఉన్న కీలక పాత్రధారులపై సీబీఐ విచారణ జరపాలని వారు గట్టిగా నినాదాలు చేశారు. సిట్ విచారణ తమకు వద్దని సీబీఐ విచారణే కావాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం తాగి ప్రజలు మరణిస్తూ ఉంటే ఎల్లో బుక్ లో ఉన్న వారిని రక్షించడానికి చంద్రబాబు, లోకేష్ ప్రయత్నిస్తూ ఉన్నారని వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు దుయ్యబట్టారు. నారావారి సారా, కల్తీ సారా అంటూ నినాదాలతో ములకల చెరువు ప్రాంతం దద్దరిల్లింది.
మా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు కల్తీ మద్యాన్ని గురించి. తంబళ్ళపల్లి ఇది మొలకల చెరువు అంటానే హాట్ టాపిక్ గా మారింది. ఆ విషయం ప్రజలందరికీ చూస్తా ఉన్నారన్న. ఈ రోజు ఇదే మొలకల చెరువులోనే మా ఎంపీపీలు, ఎంపీటీసీలు, కార్యకర్తలు అందరూ కూడా, వైఎస్ఆర్సీపీ కుటుంబమే అందరూ కూడా మేమందరం కూడా ఈ విధంగా ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కల్తీ మద్యాన్ని గురించి మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి అని బలంగా మా కార్యకర్తలంతా కూడా మేము పోరాడడం జరిగింది. ఇదంతా అన్నదమ్ములు చూస్తున్నారన్న. ఈ కల్తీ మద్యంతో ఆ బెల్ట్ షాపులు మన జిల్లా వారీగా కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఈ కల్తీ మద్యం జరుగుతా ఉంది. అది అందరూ అన్ని చోట్ల కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు మళ్ళా పోయిందని తనిఖీ చేయాలని చెప్పేసి అని మేమంతా కోరుకుంటున్నాము. ఈ రోజు.